హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను బీరకాయ మెత్తలు చేస్తున్నానండి. ముందుగా అయితే బీరకాయ చెక్క తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొద్దిగా నీళ్ళు పెట్టుకొని అవి కొద్దిగా వేడైన తర్వాత ఈ ఈ మెత్తలను అయితే ఒక రెండు ఒకటి నుంచి రెండు సార్లు అయితే వాష్ చేసేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇది కొద్దిగా ఇసుక ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా వాటర్లో నుంచి క్లీన్ చేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని కర్రీ కోసమని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఈ కడిగి ఉంచిన ఎండు చేపలను అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనమైతే ఈ వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం. తర్వాత కర్రీ కోసమని కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి ఉంచిన బీరకాయ ముక్కలు వేసేసి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని ఉప్పు యాడ్ చేసుకొని తర్వాత ఫ్రై చేసి ఉంచిన మెత్తలను కూడా వేసుకొని కలిపేసి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి కారం మన రుచికి తగినంత కారం వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ బీరకాయ ఎండు చేపలు రెడీ. చాలా బాగుందండి కూర. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. నాకైతే బాగా అనిపించింది.